ఇది చూసారు కదండి, ప్లాస్టిక్ తోడ అనమాట అండి. అంటే ప్లాస్టిక్ రోల్ నుంచి చిన్న మొక్క కట్ చేశాను అనమాట. ఇది ఎక్కువగా మా రైస్ మిల్లో నుండి ఏం చేస్తామంటే తౌడు బత్తాలు కుట్టనాకి, అలాగే ధాన్యం బత్తాలు కుట్టనాక కట్ట వాడతారనమాట అండి. అయితే ఒకప్పుడు పురకాసు వాడేవారండి. అయితే ఇప్పుడు పురకాస రేట్ ఎక్కువగా ఉంది కదని చెప్పేసి ప్లాస్టిక్ రోల్స్ వాడుతున్నారనమాట అండి. ఈ ప్లాస్టిక్ రోల్ తాడు తెంపాలన్నా చూడండి చాలా స్ట్రాంగ్గా ఉంది. దీన్ని తెంపాలన్నా అలాగే కొయ్యాలన్నా ఏం చేయాలంటే కొ- కొడవలు పెట్టుకుని కోస్తారనమాట అండి. అయితే అస్తమాలు చాకు కొడవలు మనకు అందుబాటులో ఉండదు కదండి. కాబట్టి ఈ తాడుని చిన్న మెలికేసి చాలా సింపుల్గా తెంపచ్చు అనమాట. అంటే మామూలుగా మనం తెంపలేము దీన్ని, కానీ చిన్న మెలికేస్తే చాలా సింపుల్గా తెంపచ్చు అనమాట. ఇగో ఆ మెలిక ఎలా వేస్తాను చూడండి. ఇగో ఇలా ఇలా పైనుంచి అనమాట అండి. ఇగో ఇలా ఇలా అట్టుకొచ్చి ఏలుకు చుట్టండి. ఈ ఏలుకు చుట్టిన తర్వాత ఇక్కడ చూడండి చిన్న రాపిడి ఏర్పడుద్ది అనమాట అండి. రాపిడి, ఈ రాపిడి వాళ్ళు ఇంకో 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 చాలా సింపుల్గా తెంపేసాను అనమాట అండి. ఇది తెంపాలంటే మామూలుగా అయితే మనం తెంపలేము. చూడండి ఇంకో చాలా స్ట్రాంగ్ ఉంటుందండి, దీన్ని తెంపలేము. కానీ ఆ మెలికేయడం వల్ల చాలా సింపుల్గా తెంపించాను అనమాట. కాబట్టి ఈ వీడియో ఇంతేనమాట అండి. ఈ వీడియో మీకు అర్థం అవ్వకపోతే ఒకటి రెండు సార్లు చూడండి, అర్థమైపోద్ది. అలాగే వీడియో పది మందికి షేర్ చేయండి. అలా వీడియో లైక్ చేసి మన పేజీని ఫాలో చేయండి.